తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము నాలుగో వచనం నుంచి వ్రాయబడిన సంగతులు వరుసగా నేను చదువుతున్నాను. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము నాలుగో వచనం. యేసు తనకు సంభవింపబోవునవన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి, మీరెవరిని వెతుకుచున్నారని వారిని అడిగెను. వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమియ్యగా, యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను. ఆయనను అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను. ఆయన నేనే ఆయనని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి. మరలా ఆయన మీరు ఎవరిని వెతుకుచున్నారని వారిని అడిగాను. అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా, యేసు వారితో నేనే అని మీతో చెప్పితిని గనుక మీరు నన్ను వెతుకుచున్న ఎడల వీరిని పోనీయుడని చెప్పాను. నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒకరినైనను నేను పోగొట్టుకొనలేదని ఆయన చెప్పిన మాట నెరవేరునట్లు ఎలాగూ చెప్పాను. సీమోను పేతురునొద్ద కత్తి ఉండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసును కొట్టి అతని కుడిచెవి తెగనరికెను. ఆ దాసుని పేరు మల్కు. యేసు, కత్తి వరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన సన్నివేశం గెత్సెమనే వనంలో, ఒలీవల కొండ దిగునున్న గెత్సెమనే వనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని పట్టుకోవడానికి ఆనాటి ప్రధాన యాజకుల యొక్క బంటులు కత్తులతో గుద్దెలతో వచ్చినప్పుడు వారితో యేసు ప్రభు సంభాషించిన విధం. వారైతే కనుక ఇస్కరియోతు యూదాను అడ్డం పెట్టుకొని యేసు ఉన్న స్థలాన్ని వాళ్ళు గుర్తెరిగి వారు గెత్సెమనే వనానికి వచ్చారు. ఆ గెత్సెమనే వనానికి వచ్చి యేసు ప్రభును పట్టుకోవడం కోసం వాళ్ళు వెతుకుతున్నారు. ఈలోపు ఇస్కరియోతు యూదా వచ్చి యేసు ప్రభును ముద్దు పెట్టుకుని, బోధకుడా నీకు శుభమని చెప్పాడు. ఎప్పుడైతే అంతకు మునిపి గుర్తు కదా, ఏ నేను ఎవరిని ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు అని యూదా ముందుగా వాళ్ళకి హింటిచ్చాడు. ఆ చీకట్లో ఎవరెవరు ఏంటో తెలియట్లేదు, రాత్రి సమయము కాబట్టి అందులో కొండ దిగునున్న గెత్సెమనే వనం చీకటిగా ఉంది. ఆ సమయంలో ఏదో చంద్రుడి నుంచి వచ్చే వెలుగు తప్ప అంత క్లియర్గా పలానా వ్యక్తి అని చెప్పడానికి వీలు లేకుండా యేసు కూడా అందరితో పాటు సమానంగా ఉన్నాడు. ప్రత్యేకమైన వస్త్రాలు కానీ లేకపోతే కనుక ఆయన రూపు కానీ వేరేగా లేదు. వారితో పాటు కలిసి సగటు మానవులాగానే శిష్యుల్లాగానే ఆయన కూడా ఉండిపోయాడు. అందుచేత వారిలో ఎవరు అన్న సందేహం వచ్చినందుకు గాను ఆ పన్నెండు మందిలో యేసు ఎవరో ఖచ్చితంగా తెలుసుకోవడం కోసం ఇస్కరియోతు యూదాను వాళ్ళు కిరాయికి మాట్లాడుకున్నారు. ముప్పది వెండి నాణేలు తీసుకున్నందుకు గాను ఇస్కరియోతు యూదా వచ్చి యేసు ప్రభును ముద్దు పెట్టుకుని ఆ బోధకుడా నీకు శుభం అని చెప్పాడు. వెంటనే ఆ సైనికులు అయితే కనుక యేసును పట్టుకోవడం కోసం వస్తున్నారు. ఒక్కసారిగా అంతా గలిబిలైపోయింది. రాత్రి అందరూ కూడా పడుకుని పోతున్నారు. వాళ్ళు ప్రార్థన చేసుకుందాం అనుకున్నారు, కానీ యాక్చువల్గా వాళ్ళు మత్తుకి అంత మునిపే వాళ్ళు బోధన చేస్తున్నారు. పైగా కొంచెం ఆ వారమంతా కూడా తిరుగుతూనే ఉన్నారు వాళ్ళు. మట్లాదివారం మొదలుకుని ఆ రోజు వరకు అయితే కనుక వారు ఎక్కటం దిగటం అన్నట్టుకైతే కనుక బేతనీకి వెళ్ళటం రావటం, లేకపోతే కనుక సువార్త చెప్పటం, ఈ పనిలో వాళ్ళు ఉండిపోయారేమో, కొంచెం అలసటగా ఉన్నారు. వాళ్ళైతే కనుక ఎంత ఆపుకుందాం అనుకున్నా నిద్ర ఆగట్లేదు, వాళ్ళకి నిద్రపోయే పరిస్థితిలో ఉన్నారు. ఆ సమయానికి కూడా వాళ్ళు మత్తుగా ఉన్నారు. ఈలోపు అనుకోని ఆపద అన్నట్టుగా ఆ ప్రధాన యాజకుని యొక్క సైన్యమంతా కూడా అతని మీదకి వచ్చేసింది. అప్పుడు వీళ్ళందరూ కంగారు పడుతుంటే ఈ గలిబిలి అక్కడ అవటం యేసు ప్రభుకి ఇష్టం లేక, ఎందుకంటే అంతకుముందు మనం చదువుకున్న మొదటి మాటలను వచ్చండి, మూ నాలుగు వచనం, యేసు తనకు సంభవింపబోవునవన్నీ ఎరిగిన వాడే. అంటే ఏమేమి జరిగిపోతుందో అనైతే కనుక మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ యేసు ప్రభు తెలుసు. స్టెప్ బై స్టెప్ ఏం జరగబోతుందన్న సంగతి దేవుడు ముందుగానే వ్రాయించి పెట్టినందుకు కానీ ఆయన ముందే తెలుసుకునే ఇక్కడికి వచ్చారు. ఈ లోకానికి రాకమునిపే ఆయనకి ఆ సంగతి తెలుసు. వచ్చిన తర్వాత కూడా అంతకు మునిపే ఏలియా మోషేలు వచ్చి యెరూషలేములో ఏమేమి జరిగించాలో ఇత్యాది విషయాలన్నీ కూడా వారికి చక్కగా తెలియపరిచారు కనుక అవన్నీ యేసు ప్రభు తెలుసు. అందుకని ఏం జరుగుతుందో యేసు ప్రభు తెలుసు. కానీ దీని గురించి సరైన అవగాహన లేని శిష్యులు తొందరపడుతున్నారు. వాళ్ళు తొందరపడుతున్నారన్న ఉద్దేశంతో వారి తొందరపాటును పోగొట్టడానికి, రెండోది వారికి ఏ హాని కలగనీయకుండా చూడడానికి. ఒకరు అక్కడ దొమ్మిలాంటి జరిగిందనుకుంటే శిష్యులు కూడా చాలా ప్రమాదం అవుతుంది, వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. అందుచేత వాళ్ళకి ఏ కష్టము కలగనీయకూడదన్న ఉద్దేశంతో యేసు ప్రభువారు వెంటనే ఎవరైతే పట్టుకోవడానికి వచ్చారో వారు ఎదురుగా వెళ్ళిపోయాడట. ఆ ఎరిగిన వాడే వారి యొద్దకు డైరెక్ట్గా వెళ్ళి ఆ సైనికుల దగ్గరికి వెళ్ళి, మీరెవరిని వెతుకుచున్నారని వారిని అడిగాను. వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమీయగా, అయితే ఆయనను నేనే అని వారితో చెప్పాను. మీరు వెతికేది నేనే, అదే మీరు అడిగేది యేసునైతే కనుక నేనే, ఆ యేసు నేనే అని చెప్పాడట. ఆయనను అప్పగించిన యూదా కూడా వారి పక్కనే నిల్చున్నాడు, కన్ఫర్మ్ చేశాడు. ఆయనే యేసు అన్న సంగతిని కన్ఫర్మ్ చేశాడు. ఆయన నేనే అని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిపోయారు. నేనే అని ఎప్పుడైతే చెప్పారో ఒకసారిగా వాళ్ళందరూ కూడా వెనక్కి అడుగేశారట. సహజంగా పట్టుకోవడానికి వస్తే కనుక పారిపోవాలి. లోకంలో ఎవరైనా కానీ తనని ఎవరైనా బంధిస్తారు, లేకపోతే తనకి ఏదైనా శిక్ష వేస్తారు, లేకపోతే చంపుతారన్న సంగతి ఎవరికైనా తెలిస్తే ధైర్యంగా వచ్చి నన్ను కొట్టుకోండి, నన్ను తిట్టుకోండి, లేకపోతే నన్ను చంపండి అని ఎవరు రారు. యేసుప్రభు ధైర్యంగా వాళ్ళ ముందుకు ఎప్పుడైతే వెళ్ళి మీరు వెతుకుతున్నది నన్నే అనే సంగతి ఎప్పుడైతే చెప్పాడో ఒకసారిగా వాళ్ళు వెనక్కి తగ్గి ఒక షాక్ అయ్యారట. వీళ్ళు వెనక్కి పడిపోయారట.
ఏంటి నీ మీద మీదకి వచ్చేస్తున్నాడు ఏంటి, పట్టుకుందామని మనం వస్తే ఆయన పారిపోవాలి, కానీ ఆయనే మీదకి వస్తున్నాడు ఏంటి అనే ఉద్దేశంతో వారైతే ఒకసారిగా వెనక్కి తిరిగి పడిపోయారు. మరలా ఆయన, మీరు ఎవరిని వెతుకుచున్నారని వారిని అడిగాను. అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా, యేసు వారితో, నేనే ఆయనని మీతో చెప్పి తిని, కనుక మీరు నన్ను వెతుకుచున్న ఎడల వీరిని పోనీయండి. ఎవరిని? శిష్యులు పంపించేయండి. మీరు వెతికేది నన్నే అయితే వీళ్ళకే హాని చేయకండి, వాళ్ళని పంపించేయండి. మీరు అనవసరంగా ఏమాత్రం తొందరపాటుతో కత్తులు గిరగిరా తిప్పారనుకో, అనవసరంగా అది దొమ్మి కింద మారిపోద్ది. వాళ్ళు కూడా పదకొండు మంది ఉన్నారు, సరే మేము కూడా ఏదో చేయొచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏదైనా ప్రయత్నం చేశారంటే లేని పని అల్లరైపోతుంది. ఇక్కడ ఏమీ జరగకూడదు. ఇక్కడ ఈరోజు అయితే కనుక శిక్ష అనుభవించవలసింది నేను మాత్రమే, వాళ్ళందరూ ఉండాలి. రేపటి దినాన్న నన్ను గురించి వాళ్ళు సాక్ష్యం చెప్పాలి. అందుచేత నన్ను గురించి సాక్ష్యం చెప్పేవారు వాళ్ళైతే కనుక ఎప్పుడు కూడా లైవ్లో ఉండాలన్న ఉద్దేశంతో యేసు ప్రభు అయితే తనకు తానుగానే వారి ముందుకు వెళ్ళైతే చెప్పాడట. అప్పుడు అక్కడ వచనం చూడండి, తొమ్మిదో వచనం పదిహేడవ అధ్యాయంలో కూడా రాసి ఉంది కదా, అదే యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో ఆయన చెప్పిన మాట ఏమని, నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒకరినైనా నేను పోగొట్టుకొనలేదని ఆయన చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగూ చెప్పాను. పదిహేడవ అధ్యాయంలో దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు, ప్రభువా నువ్వు నాకు అప్పగించిన పన్నెండు మంది శిష్యులు ఉన్నారు కదా, వారిలో నేను ఎవరిని పోగొట్టుకోలేదు, ఒక నాశన పుత్రుడు తప్ప. అది నేను చేసింది కాదు, వాడికి వాడిగానే తెలిసి కూడా చెప్తున్నప్పుడు కూడా వెళ్ళిపోతున్నాడు ఇస్కరియోతు యూదా. కానీ మిగిలిన వారిలో నేను ఎవరిని కూడా పోగొట్టుకొనలేదన్న మాట నెరవేరటం కోసం యేసు ప్రభు తన శిష్యులకు ఏ హాని కలగనీయకుండా జాగ్రత్తగా వారిని అయితే మాత్రం ఆ తీవ్రమైన పరిస్థితి నుంచి, ఆపద నుంచి తప్పించడానికి ప్రయత్నం చేశాడు. సీమోను పేతురునొద్ద కత్తి ఉండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసును కొట్టి అతని కుడి చెవిని తెగ నరికాను. ఆ సమయంలో పేతురు గారి దగ్గర ఏముందట, అంతకుముందే చెప్పాడు రెండు కత్తులు. ఎందుకంటే మనల్ని బందిపోటు దొంగల కింద వాళ్ళు ముద్రించాలి. అలా ముద్రించాలనుకుంటే మనము కూడా ఏం పట్టుకోవాలి, కత్తులు పెట్టుకునే సమయం వచ్చింది. కాకపోతే మీ దగ్గర కత్తులు ఉన్నవా అని అడిగి మరీ కూడా తీసుకొచ్చారు. కారణం ఏంటంటే కత్తులతో యుద్ధం చేయమని కాదు, అక్కడ అంతా కూడా సెట్టింగ్ అంతా ఉండాలి కదా. లోకపరంగా యేసుప్రభు మీద ఏ నేరమైతే మోపారో ఆ నేరానికి తగినట్టుగా ఉండాలి. యేసుప్రభు మీద నేరం అనుకున్నప్పుడు ఇతను యూదులకు రాజు అన్నారు. యూదులకు రాజు అనుకున్నందుకు గాను యేసుప్రభు ఒంటి మీద ఏముండాలి, రాజ వస్త్రాలు ఉండాలి. ఆయన రాజు అని చెప్పుకున్నాడు కనుక నెత్తి మీద కిరీటం ఉండాలి, అందుకని ముళ్ళ కిరీటం పెట్టారు. ఆయన రాజు అని చెప్పుకున్నాడు కనుక చేతిలో రాజదండం ఉండాలి, అందుకని ఒక రెల్లును, ఒక పుల్లనైతే కనుక ఆయన చేతిలో పెట్టారు. అంటే వాళ్ళు ఏదైతే నేరం మోపుతున్నారో అందుకు తగినట్టుగా పరిస్థితులు కూడా అనుకూలించాలి. యేసుప్రభుని ఒక విప్లవకారుడి కిందనో ఒక బందిపోటు దొంగ కిందనో చూడాలని ఆనాడు వాళ్ళు అనుకున్నారు. అలా చూపించే ఆయనకి శిక్ష వేయించాలనేది వాళ్ళ యొక్క కోరిక. అలా అన్నారనుకుంటే కనుక అక్కడైతే కనుక ముందు వాళ్ళు మారణాయుధాలు కనపడాలి. అందుచేత మీ దగ్గర కత్తులు ఉన్నావంటే కనుక ఉన్నాయి ప్రభా రెండు అన్నారు వాళ్ళు. అయితే పట్టుకురా, నువ్వు కూడా పట్టరని అన్నారు. పట్టుకురమ్మని చెప్తే ఈలోపు పేతురు ఏమనుకున్నారట, ఓహో ఈ పరిస్థితిని ఊహించే యేసు అయితే కనుక కత్తులు తీసుకురమ్మన్నట్టున్నాడు అని చెప్పి కత్తి తీసుకునేతో తిప్పేయటం మొదలుపెట్టాడట.
ఈలోపు ఈ ఆవేశపరంగా ఈ కత్తి తిప్పుతుంటే ఒక మల్కు అనుకున్న వారి చెవి తెగిపోయిందట. అతను ప్రధాన యాజకుని యొక్క దాసుడు. అతను ఆ ప్రధాన యాజకుడు పంపకు వచ్చిన దాసుడు చెవి తెగిపోయింది. ఒకసారి అల్లరైపోద్దండి. ఎప్పుడైతే పేతురు గారు యుద్ధరంగాల్లో ప్రవేశించినట్టుగా కత్తులు తిప్పుతున్నాడో మరి మిగతా వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు కూడా ఊరుకోరు కదండి. పైగా వాళ్ళు చెవి తెగిపోతుందంటే కనుక వాడు చెవితో కోసిన మేక అంటారు. చెవి తెగితే కనుక అంత మంటగా ఉంటుంది అనుకుంటాడు, బేరమని అరిచుంటాడు. ఒకసారి కూడా అరవంగానే బాబు ఇక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పి వాళ్ళు కూడా కత్తులన్నీ తీసి వాళ్ళు కూడా ఒక యాక్షన్లో దిగితే ప్రాబ్లం అయిపోద్ది. వెంటనే యేసుప్రభువారు అయితే పేతురునైతే గద్దిస్తున్నారు. మత్తయి సువార్తలో మనం చదువుతున్నప్పుడు పేతురుతో అన్న మాట ఏంటి? కత్తి నీ వరలో ఉంచుము, కత్తి చేత పట్టుకున్నవాడు కత్తి చేతనే మరణిస్తాడు. ఎందుకు కత్తి పట్టుకున్నావు? ఒకళ్ళు ఈరోజు నాకు సహాయం కావాలనుకుంటే ఈ సమయంలో కనుక నన్ను రక్షించాలని కనుక దేవుడు అనుకునేటట్టయితే ఎంతసేపు, ఎన్నాళ్ళు నేనంతా కూడా ఈ రోజు వరకు కూడా నేను క్షేమంగా ఉన్నాననుకుంటే నేను కత్తులతో సావాసం చేసినందుకు కాదు కదా. ఈ రోజు వరకు నేను ఎప్పుడు కత్తి వాడలేదు కదా. అయినప్పుడు కూడా ఈ రోజు వరకు నేను క్షేమంగా ఉన్నాను అనుకుంటే కారణం ఎవరి కృపాది? దేవుడు చేసిన సాయం. దేవుడు ఉండగా మనం ఎందుకు భయపడాలి? ఈరోజు నువ్వు కత్తి తీసుకుని నువ్వు ఎందుకు తిప్పుతున్నావు? కత్తి అయితే కనుక నీ వరలో పెట్టు. రాయబడిన మాట చూడండి అక్కడ, అతను చేసిన పనిని బట్టి ఇది మళ్ళీ చదవన, సీమోను పేతురునొద్ద కత్తి ఉండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసును కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. ఆ దాసుని పేరు మల్కు. యేసు అప్పుడు పేతురుతో అంటున్నాడు, కత్తి ఒరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను. ఇది దేవుడు నాకు ఏర్పరిచిన గడియ, ఏర్పరిచిన గిన్నెది, అందులో నేను తాగాలి. అంటే ఈ సిచ్యుయేషన్ ఏదైతే ఉందో, ఈ సందర్భం ఏదైతే ఉందో దేవుడు నా కొరకు ఏర్పాటు చేసింది. దేవుడు ఏర్పాటు చేసిన ఈ పని చేయటం కోసమే కదా నేను పరలోకం నుంచి మరీ దిగొచ్చాను. నేను పరలోకం నుంచి ఇక్కడ దిగొచ్చింది దేని కొరకు? ఇదిగో ఈ పని కోసమే. ఈరోజు మీరు అందరూ ఎదురు చూస్తున్న ఈ పని కోసమే. కరెక్ట్గా ఈ పని చేసే సమయంలో నువ్వెందుకు తొందరపడుతున్నావు? నువ్వెందుకు తొందరపడుతున్నావు? పైగా నీ తొందరపడుతూ నువ్వు చేసే పని ఎంత ప్రమాదకరమో తెలుసా? నీకెంత హానో తెలుసా? నువ్వు ఏదో చేయాలనే ఉద్దేశంతో కత్తి దూయటానికి నువ్వు ప్రయత్నిస్తే ఆ కత్తి చేతనే రేపటి దినాన నువ్వు చనిపోతావు. ఆయుధం పట్టేవాడు ఖచ్చితంగా అదే ఆయుధం చేత చనిపోతాడు. పాములు పట్టేవాడు ఆ పాము చేతనే చనిపోతాడు. పాములు పట్టేవాడు కూడా పాము చేతనే చనిపోతాడు ఏదో ఒక రోజు. ఒక రోజు, రెండు రోజులు, సంవత్సరం, పది సంవత్సరాలు కూడా ఓకే. కానీ ఏదో ఒక రోజు ఏదైతే కనుక తన చేతిలో ఆటగా తీసుకున్నాడో ఆ ఆటతో అతను చనిపోతాడు. కత్తితో ఆడేవాడు కూడా సేమ్ టిటో. నువ్వు బల్లెముతో ఆడుతున్నావా, తుపాకీతో ఆడుతున్నావా, లేకపోతే కనుక బాంబులతో ఆడుతున్నావా? ఎస్, నువ్వు ఏదైతే చేస్తావో చివరికి ఒక రోజుకి నీ అంతము కూడా దాంతోనే ఉంటుంది. రోజు నీ సహవాసం ఏదైతే ఉందో అదే జరుగుతుంది అన్న.
నువ్వు దానిని బట్టి నీ ప్రాణం పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే కత్తి నీ వరలో ఉంచు. నీకు విషయం అర్థం కావట్లేదు. ఈ గిన్నెలోనిది త్రాగాలని దేవుడు నిర్ణయించాడు. దేవుడు నాకు అనుగ్రహించిన గిన్నె ఈ సమస్య, ఈ శోధన, ఈ ఒంట్లో రోగం, లేకపోతే ఈరోజు నాకు కలిగిన కష్టం, ఇది దేవుని యొక్క చిత్తం. తొందరపడితే కనుక నువ్వేదో అనుకుంటున్నావు. ఇది అనుభవించాలని ఎవరు చెప్పారు? ఇది నెరవేరాలని ఎవరు కోరుకున్నారో దేవుడే కదా. అందుచేత ఆయన అనుగ్రహించిన గిన్నెలో ఉన్నది నేను త్రాగకుండా మానేస్తానా? ఈరోజు మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా జాగ్రత్త అండి. ఈ సన్నివేశం గురించి చెప్పడం కోసమే యేసు ప్రభు అయితే కనుక ఆ సన్నివేశాన్ని అయితే కనుక అక్కడ చక్కగా వాళ్ళందరికీ వివరించి చెప్పేటప్పుడు చెప్తున్నారు. దేవుని చిత్తం ఏదైనా వచ్చిందనుకుంటే తొందరపడకండి. ఇది కత్తులు తిప్పుకునే టైం కాదు. ఇదైతే కనుక మనుషులతో అయితే కనుక వాదులాడే సమయం కాదు. ఎదుటి వారి మీద నింద వేసే సమయం కాదు. ఏదో ఒంట్లో రోగం వచ్చినా, వ్యాపారంలో నష్టం వచ్చినా తొందరపడుతున్నారు. మీరెందుకంత కంగారు పడాలి? ప్రతి విషయంలో కూడా దేవుడు మిమ్మల్ని సంపూర్ణులుగా చేయాలనుకుంటున్నాడు. అందుకనే కష్టము నష్టము రావాలి, మీకు సుఖము కూడా ఆనందం కూడా కలగాలి. సుఖము అనుభవించాలి, మీరు దుఃఖాన్ని కూడా అనుభవించాలి. అన్నిటినీ వచ్చినప్పుడే కదా మీరు అందులో అయితే కనుక పరిణితి సాధిస్తారు. దేవుని చిత్తం ఏంటో మీకు తెలుస్తుంది. నేను అనుకుంటే ఈరోజు నేను సుఖపడట్లేదు, నేను అనుకుంటే ఈరోజు నేను దుఃఖపడట్లేదు. నన్నైతే కనుక పరిపూర్ణునిగా చేసి దేవుని దృష్టిలో యోగ్యునిగా నన్ను తయారు చేసి రేపటి దినాన్ని నన్ను పరలోకానికి తీసుకెళ్లాలన్నదే దేవుని యొక్క చిత్తం. కాబట్టి ఆ పరలోకులకు వెళ్లేందుకు గాను దేవుడు నన్నైతే సిద్ధపరుస్తున్నాడు కదా. ఆ పరలోకంలో నన్ను చేర్చుకోవడం కోసం దేవుడు అన్ని విధాలుగా నాకైతే కనుక శ్రమలను జోడిస్తున్నాడు. ఒకప్పుడు నేను అందరూ పొగిడిన వాళ్ళే ఈరోజు ఒకళ్ళు తిరస్కారంతో ఉన్నారనుకుంటే కనుక ఎస్, రెండూ తెలియాలి. నేను ఎక్కడైతే కనుక గొప్పగా ఉన్నానో, ఏదో పూలమ్మిన చోట కట్టెలు అమ్ముకున్నాననే మాటకు వచ్చినప్పుడు నిజమే, ఒకప్పుడు పూలు చల్లారు నా మీద. ఈ సమయంలో అందరూ కూడా నేనైతే కర్రలతో కొట్టొచ్చు, మేబీ జరగాలనగా. ఈ రెండింటిలో ఉన్న వ్యత్యాసాన్ని చక్కగా గమనించాలి. దేవుడు నాకు దగ్గరగా ఉంటే కనుక ఏం జరుగుతుంది, దేవుడే నాకు దూరం అయితే కనుక ఏం జరుగుతుందో ఇదే చెప్పాలనుకున్నాడు యేసు ప్రభువారు. తండ్రి తండ్రి అక్కడ పలికేటప్పుడైతే కనుక నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి. దేవుడు తోడుగా ఉన్నంతసేపు యేసు ప్రభు ఎడల అందరికీ కలిగిన మంచి మనస్సు, ఆయన అభినందించిన విధానాలు అందరూ ఆయన అయితే కనుక పొగిడారు. దేవుడు దగ్గర ఉన్నంతసేపు దేవుని యొక్క కృపను బట్టి. ఏ రోజైతే కనుక దేవుడు దూరం అయ్యాడో, ఏ రోజైతే కనుక దేవుడు దూరం అయ్యాడో యేసు ప్రభుకి, వెంటనే ఆయన అయితే కనుక అందరూ హీనాతిహీనంగా ఒక మొయ్యలేని మ్రానును కూడా భుజం మీద పెట్టి అరిచేతులతో మేకులు కొట్టి వేలాడ కట్టేశారు ఆయన్ని. అదే చెప్తున్నాడు, దూరం అయితే ఏం జరుగుతుందో తెలుసా? నీకు కూడా అదే అర్థం కావాలి. దేవుడు నీకు తోడుగా ఉన్నంతసేపు నువ్వు అనుభవించే సంతోష ఆనందాలు, దేవుడు నీకు దూరం అయితే కనుక నువ్వు పొందే కష్ట నష్టాలు, రెండింటినీ చూసుకోవటమే. అది జరిగినప్పుడైనా కానీ నీకు వెంటనే అర్థం కావాలి.
నువ్వు మొయ్యలేనంత భారాన్ని నువ్వు మోసే పరిస్థితి, నీ కళ్ళంటైతే కనుక కన్నీరు, నీ మనసంతా కూడా వేదనతో దుఃఖంతో నిండిపోయింది అనుకుంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఆ దేవుడే కనుక నాకు తోడుగా ఉన్నట్టయితే ఈ పరిస్థితి నాకు సంభవించేది కాదు. తప్పిపోయిన కుమారుని యొక్క మనస్సులో కలిగిన పరివర్తన. ఏ రోజైతే కనుక తినటానికి తిండి లేదు, నలుగురు ముందు అందరూ కూడా అవమానకరంగా మాట్లాడుతుంటే తట్టుకోలేనంత దుఃఖాన్ని అతను అనుభవిస్తున్నప్పుడు వెంటనే అతని మనసులో ఆలోచన వచ్చిందట, నేనే కనుక నా తండ్రి యొద్ద ఉండుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నేను తండ్రిని విడిచిపెట్టి నేను ఒంటరిగా వచ్చాను కనుకనే నన్ను ఎవరు కూడా ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు, నా యోగక్షేమాలు చూసేవాళ్ళు ఎవరు లేరు, నా బరువు బాధ్యతలు మోసేవాళ్ళు, నా కష్ట నష్టాలు చూసేవాళ్ళు ఎవరు లేరు. అందుచేతనే ప్రతి ఒక్కరికి నేను లోకు అయిపోయాను. ప్రతి ఒక్కరు నన్ను గురించి హింస హీనంగా మాట్లాడుతున్నారు అనుకుంటే నేను దేవునికి దూరమైనందుకే కదా. ప్రతి ఒక్కరికి నేను లోకు అయిపోయాను అనుకుంటే కనుక నేను దేవునికి దూరమైనందుకే కదా. వద్దు, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను అని అన్నట్టు ఆ తప్పిపోయిన కుమారుడు మళ్ళా తండ్రి దగ్గరికి తిరిగి వచ్చాడు. ఈరోజు మీకు కూడా ఒంట్లో రోగం వచ్చింది, కుటుంబంలో కలత వచ్చింది, ఏదో మీరు చేసే వృత్తి వ్యాపారంలో నష్టమో కష్టమో ఏదైనా జరిగినప్పుడు అది మన మేలు కొరకే. పరోక్షంగా ఆలోచిస్తే కనుక మనం ఏదైతే మర్చిపోయామో, ఎవరికైతే దూరం అయిపోయామో అది గుర్తు తెచ్చుకొని మళ్ళీ వెంటనే అయితే కనుక మనం ఆ దేవుని వైపు తిరగటానికి ఒక మంచి అవకాశం, ఆ దేవుని వైపు తిరగటానికి ఒక మంచి అవకాశం. యేసు ప్రభువారు అయితే కనుక మనం నేర్పింది అదే, నా తండ్రి నాకు అనుగ్రహించినది నేను తాగకుండా ఉండగలనా? నాకు ఏదైతే కనుక ఈ శ్రమను ఆయన అయితే కనుక అనుభవించాలని చెప్పాడో, ఈ సిలువ శిక్షను అనుభవించాలని చెప్పాడో, ఆ సిలువ మరణం పొందాలని దేవుడు నాకు చెప్పాడు అని చెప్పింది నాకు తెలుసు సంగతి. తనకి ఏమైతే సంభవింపనై ఉన్నాయో ముందుగానే దేవుడు తెలియజేస్తాడు. యేసు యొక్క అంతం ఎలా ఉండాలో దేవుడు నిర్ణయించాడు. కాబట్టి ఇవన్నిటిని నాకు తెలిసినప్పుడు నేనెందుకు తొందరపడతాను? కాబట్టి కత్తి నీ వరలో ఉంచు, నా కోసం నువ్వేం ప్రయాసపడద్దు. నువ్వు కత్తులు తిప్పేంత పరిస్థితి రాకూడదు. పైగా కత్తి పట్టుకుంటే కనుక కత్తి చేతనే మరణిస్తావు. అందుకని ఆ స్థితిలోకి మనం వెళ్ళేవారం కాకుండా ఆ దేవుని చిత్తాన్ని అనుసరించి ఒకవేళ సమయం వచ్చినప్పుడైతే కనుక ఆ కష్టకాలాన్ని మనం అనుభవించాలే తప్ప ఆ శోధన బాధనైతే కనుక అనుభవించాలి, దేవునికి మహిమ చెల్లించేటట్టుగా మన దేవునికి దగ్గరగా ఉండాలని కానీ ఎప్పుడు తొందరపడకూడదన్నదే ఇందులో ఉన్న భావం. కాబట్టి తెలియచేసిన మాటలు ఉన్న సత్యాన్ని గుర్తెరిగి ఆ రోజు పేతురు తొందరపడ్డాడట. యేసు నేను నమ్మిన శిష్యుని కదా, అలాంటప్పుడు నమ్మిన బంటునైనప్పుడు యేసు కొరకు నేను ఏదో ఒకటి చేయాలనుకున్నాడే తప్ప నేను చేసే పని చివరికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో పేతురు గారికి అర్థం కాలేదు. మరి ఆ సమయంలో కూడా అసలు కష్టకాలం శోధన కాలం అనుకుంటే ఆ శోధన కాలంలో కూడా మరింతగా జోడించేటట్టు అయిపోయింది ఆయన. అందుకని పేతురునైతే కనుక ఆ రోజు యేసు ప్రభువారు గద్దించారు. మనం గద్దించబడే పరిస్థితి రావద్దండి, తొందరపడకండి. ఏది జరిగినప్పుడు కూడా తలపైకెత్తి ఆ దేవాతి దేవుని విజ్ఞాపన చేసి, ప్రభా ఈ రోజు నన్నైతే ఎలా ఉండమన్నావా, నన్ను తలదించుకునే పరిస్థితి వచ్చిందేమో, నేను కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితి వచ్చిందేమో, నేను దుఃఖపడే పరిస్థితి, బాధపడే పరిస్థితి, పర్వాలేదు, నువ్వు నిర్ణయించింది అయితే కనుక నేను అనుభవించడానికి నేను సిద్ధమే అన్న సంగతులు గుర్తెరిగి ఎల్లప్పుడూ కూడా ఆయన భయభక్తులు కలిగి ఉండటానికి, ఆయన కృపకు పాత్రలు కావటానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.